నమస్తే అండి, నేను రజా. Why not 175 అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చాలా బాగా ప్రచారం చేసుకున్నారు పోయిన ఎలక్షన్స్లో. అయితే ఇప్పుడు ఏమైంది? వచ్చే ఎలక్షన్స్లో జగన్మోహన్ రెడ్డి గారిని తన సొంత నియోజకవర్గంలోనే ఓడించాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారా? వైసీపీ పార్టీని అధికారంలోకి రాకుండా చేయడానికి ఇప్పటి నుంచే వ్యూహరచన జరుగుతోందా? దానికి అందులో భాగంగానే మొన్న పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి సొంత నియోజకవర్గంలో జరిగినటువంటి ఎలక్షన్ ఏదైతే ఉందో, దానిలో జడ్పీటీసీ ఘోర ఓటమి ఏదైతే ఉందో, డిపాజిట్లు కూడా రాని పరిస్థితి ఏదైతే ఉందో, ఇవన్నీ కూడా వచ్చే ఎలక్షన్స్ లో why not Pulivendula అని చెప్పేసి అనే విధంగా ఉన్నాయా అంటే అవుననే సంకేతాలు అయితే వస్తున్నాయి. విషయంలోకి వెళ్తే మొన్న జడ్పీటీసీ ఎలక్షన్స్ లో పులివెందులకు సంబంధించి అది టీడీపీ పార్టీ కైవసం చేసుకోవడం జరిగింది. దాదాపు 6,000కు పైగా ఓట్లతో ఎప్పుడూ రానటువంటి మెజారిటీ వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు 2019 ఎలక్షన్స్ ముందు why not Kuppam, why not Mangalagiri, why not Pithapuram అంటూ క్యాంపెయిన్లు చేసినారు అనమాట. కట్ చేస్తే ఏం జరిగింది? సో పూర్తి స్థాయిలో 11 స్థానాలు తెచ్చుకోవడం అయితే జరిగింది. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే లాస్ట్ వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడు దాదాపు చిత్తూరు జిల్లా విషయానికి వస్తే, అంటే జగన్మోహన్ రెడ్డి గారి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గానికి వస్తే కనుక 65 స్థానాలకు 65 జెడ్పీటీసీ స్థానాలు వైసీపీ కైవసం చేసుకోవడం అయితే జరిగింది. అందులో 33 ఏకగ్రీవాలు చేసుకున్నారన్నమాట. కట్ చేస్తే ఆ రోజున ఈ వచ్చిన విజయం తర్వాత why not Kuppam, why not Pithapuram, why not Mangalagiri అంటూ చేసిన రాజకీయం. కట్ చేస్తే ఇప్పుడు పులివెందుల్లోనే ఓడించడం అయితే జరిగింది. దీంతో ఇప్పుడు టీడీపీ వాళ్ళు అంటున్నారు why not Pulivendula, next elections లో జగన్మోహన్ రెడ్డి గారిని మేము ఓడిస్తాం అని చెప్పేసి వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. మరి ఓడిస్తారా లేదా అనేది తెలియాల్సి ఉంది.